సీజన్ మారబోతుంది. జూన్ నెలలో వర్షాలు రాబోతున్నాయి. అయితే అత్యంత ప్రమాదకరమైన అంశం పాములు. పొలాల్లో, ఇళ్లలో చాలా చోట్ల ఇవి బయటికి వస్తుంటాయి. కొన్ని సందర్భాల్లో కాటు వేస్తుంటాయి. అయితే సమయానికి పాము కాటుకి విరుగుడు మందు అందుబాటులో లేక అనేక మంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కోకొల్లలు. ప్రైవేటు వైద్యశాలల్లో పాము కాటికి, కుక్క కాటికి విరుగుడు మందులు వేయించాలంటే అత్యంత ఖరీదైన అంశం. అందుకే ప్రభుత్వ వైద్యశాలల్లో వీటిని అందుబాటులో ఉంచుతారు. తెనాలి ప్రాంతంలో ఫిబ్రవరి నెలలో పాము కాటు కేసులు ముప్పై ఉండగా, అలాగే మార్చి నెలలో ఇరవై ఏడు ఉన్నాయి. ఏప్రిల్ నెలలో ఇరవై ఉన్నాయి. కుక్క కాటు కేసుల విషయంలో ఫిబ్రవరి నెలలో మూడు వందల అరవై ఎనిమిది ఉండగా, మార్చి నెలలో నాలుగు వందల ముప్పై ఒకటి, ఏప్రిల్ నెలలో రెండు వందల తొంభై రెండు కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వ వైద్యశాల వారి వద్దకు నమోదైనవి మాత్రమే. ఈ నేపథ్యంలో రానున్న వర్షాకాలంలో ప్రత్యేకించి పొలం పనులు చేసేటువంటి కర్షకులు, కార్మికులు, సామాన్యుల కోసం తెనాలి ప్రభుత్వ వైద్యశాలలో పరిస్థితిని vinodabharathi వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి గారి ద్వారా తెలియజేస్తుంది. మరి మీరు తెలుసుకొని అప్రమత్తంగా ఉండండి. అండి, కొద్ది రోజుల్లో ఇప్పుడు వర్షం కూడా మనకి రాబోతుంది, వర్షాకాలం. ఈ తరుణంలో ఎక్కువగా ఈ పొలాల్లో రైతులు కానీ ఇళ్లలో కానీ పాము కాటుకి గురయ్యేటువంటి ప్రమాదాలు చాలా ఉన్నాయి. గతంలో మనకి పాము కాటేస్తే కనుక చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతుండే. తెనాలి ప్రభుత్వ వైద్యశాలలో ప్రస్తుత పరిస్థితి ఏంటి అటువంటి సందర్భాల్లో?
అందరికీ నమస్కారం అండి. మన తెనాలి జిల్లా వైద్యశాలలో పాము కాటుకు సంబంధించి ఏఎస్వి ఇంజెక్షన్ అంటే యాంటీ స్నేక్ వినోమ్ ఇంజెక్షన్ మన దగ్గర twenty four by seven three sixty five days అంటే ఎప్పుడు ఎల్లప్పుడూ మన ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో అందుబాటులో ఉంటుంది. మనకి డ్యూటీ డాక్టర్స్ ఉన్నారు, ఫిజిషియన్స్ ఉన్నారు. కేసు వచ్చిన పాము కాటుతో పేషెంట్ వచ్చిన వెంటనే మన దగ్గర రిసీవ్ చేసుకొని వారికి తగిన బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేయించి ఆ anti snake venom injection test dose ఇచ్చి వారికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా పాము కాటుకు గురైన వారు వెంటనే అంటే half an hour to one hour ఒక అరగంట గంట లోపుగా హాస్పిటల్కి తీసుకురావాలను. ఆ పేషెంట్కి కరిచిన స్థలములో ఆ కాలు మీద కానీ చేతి మీద కానీ దానికి పైనగా ఒక చిన్న కర్చీఫ్ లాంటిది టై చేసి కట్టి, అంటే మరీ టైట్గా కట్టకూడదు, ప్రొటెక్షన్ లాగా అది బ్యాండ్ లాగా టై చేసి తీ తీసుకొని ఆ పేషెంట్ని కదిలించకుండా నడిపించకుండా ఆ పేషెంట్ని హాస్పిటల్కి ట్రాన్స్పోర్ట్ చేయాలి. వచ్చిన వెంటనే మా డ్యూటీ డాక్టర్స్ ఆ కేసుని టేకప్ చేసి ఆ అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చేసి వెంటనే anti snake venom injection start చేయడం జరుగుతుంది.
అలాగే ఇటీవల కాలంలో కుక్క కాట్లు కూడా బాగా పెరుగుతున్నాయి. చిన్న చిన్న కొన్ని చోట్ల అయితే చిన్న చిన్న పిల్లలు కూడా మరణిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి వ్యాక్సిన్స్ లాంటివి మన దగ్గర ఉన్నాయి.
మన దగ్గర యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందండి. అది కూడా twenty four by seven three sixty five days ఎప్పుడు అయినా ఎమర్జెన్సీ క్యాజువాలిటీలో మనకి ఆ ఇంజెక్షన్ అవైలబుల్గా ఉంది. కుక్క కరిచిన వెంటనే ఆ పేషెంట్ని తీసుకొని రావాలని, వెంటనే ఆ కరిచిన ప్లేస్ని కడగాలి. సోప్ వాటర్తో కడిగిన తర్వాత ఆ పేషెంట్ని తీసుకొని రావాలి. గాయాన్ని ఎప్పుడు క్లోజ్ చేయకూడదు. వాష్ చేసి మన హాస్పిటల్కి తీసుకొని వచ్చి తగిన ట్రీట్మెంట్ పొందవలసిందిగా మనం చేస్తున్నాను. అలాగే ఫేస్ మీద జరిగే డాగ్ బైట్స్ చాలా ప్రమాదకరము. వా వా అలాంటి కేసెస్కి సంబంధించి ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అవి చాలా కాస్ట్లీ ఇంజెక్షన్స్. అవి ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే almost ten thousand twenty thousand అలా ఉంటాయి. అవి కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
అన్నీ కూడా ఫ్రీనేనమ్మా గవర్నమెంట్ హాస్పిటల్?
అన్నీ అన్నీ ఉచితంగానే ఇవ్వబడుతుంది.
ఇప్పుడు ఈ పాము కాటుకు సంబంధించిన మందులు బయట అవి మామూలుగానే ఫ్రీగా ఉండడం జరుగుతుంది.
బయట ఆల్మోస్ట్ ఆ ట్రేడ్ నేమ్స్ బ్రాండ్స్ని బట్టి ఫ ఐదు వందల రూపాయల నుంచి ఉంటాయండి ఆ ఇంజెక్షన్స్. ఒక్కొక్క పేషెంట్కి మనకి మోర్ దెన్ వన్ ఇంజెక్షన్ అవసరం పడవచ్చు, depending upon the condition of the patient. అది మన ఫిజిషియన్స్ వాళ్ళు చూసి డిసైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర ప్రతి ఒక్క ఇంజెక్షను ఫ్రీగానే ఇవ్వబడుతుంది, ఉచితంగానే ఇవ్వబడుతుంది.
కొన్ని రూరల్ ఏరియాస్ ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ల వ్యవస్థ ఉంది బాగా బలంగా. వాళ్ళు కూడా ఈ స్నేక్ బైట్కి సంబంధించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు. అది ఎంతవరకు సేఫ్ అంటారు?
అది సేఫ్ కాదండి. అంటే ఇదేదో ఫీవర్ వచ్చినప్పుడు ఇచ్చే పారాసిటమాల్ ఇంజెక్షన్ లాగా కాదు. It should be consider as most important and serious. మా పేషెంట్ రావాలి, దానికి కొన్ని బ్లడ్ టెస్ట్, బ్లడ్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ చేయాల్సి ఉంటుంది. అది పాము కాటుకి ఎప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్స్ చూసుకొని దాన్ని బట్టి ఇక్కడ ట్రీట్మెంట్ ప్లాన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క కేసుకి టెస్ట్ డోస్ ఇవ్వాలి ముందు. టెస్ట్ డోస్ ఇచ్చిన తర్వాత మాత్రమే చూసుకొని పేషెంట్ యొక్క బరువును బట్టి వాళ్ళు ఆ డోసేజ్ అనేది ఇస్తారు ఇంజెక్షన్.
మీరు చెప్పే జాగ్రత్తలే ఉన్నాయి ఈ రెండు సందర్భాలకు సంబంధించి.
జాగ్రత్తలు అంటే మోస్ట్లీ మనం అవి ఏవి కరవకుండా చూసుకోవడం మొదటిదండి. కరిచిన తర్వాత మనం తీసుకునే ప్రికాషన్స్ ఆల్రెడీ నేను చెప్పాను. అలా ప్రికాషన్స్ తీసుకొని పేషెంట్ని కదిలించకుండా తీసుకొని రావాలి హాస్పిటల్కి, ముఖ్యంగా పాము కాటుకి.
మా చిన్న డౌట్ అమ్మా, కొన్ని సందర్భాల్లో మిడ్ నైట్ జరిగినా కానీ అర్ధరాత్రి జరిగినా డాక్టర్స్ అవైలబిలిటీ లేక ఇబ్బంది పడుతున్నారు అని బయట ప్రచారం ఉంది. అది ఎంతవరకు?
లేదండి, మన దగ్గర క్యాజువాలిటీలో twenty four by seven doctors అందుబాటులో ఉంటారు. సిస్టర్స్, ఇతర staff and twenty four by seven మన ల్యాబ్ టెస్టులు అందుబాటులో ఉంటాయి. ఎక్స్రే డిపార్ట్మెంట్ అందుబాటులో ఉంటుంది. ప్రతిరోజు ఒక ల్యాబ్ టెక్నీషియన్, ఒక రేడియోగ్రాఫరు డ్యూటీలో ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్స్. అండ్ హాస్పిటల్కి కూడా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి గాను ఏ గ్రేడ్ లో ఉన్నాం మనం.
అంటే ఏంటమ్మా?
ఏ గ్రేడ్
అంటే మంచి బాగా ఉంది. ఇప్పుడు ఈ వ్యాక్సిన్స్ సఫిషియెంట్గా ఉన్నాయి?
సఫిషియెంట్గా ఉన్నాయండి మన దగ్గర.
ఎంతమంది పాము కాటు ఇబ్బంది.
ఆ, మనకి అసలు ఏమి ఇబ్బ- ఇబ్బంది లేదు. ఏ అర్ధరాత్రి అయినా సరే రావచ్చు, స్నేక్ బైట్ కానీ డాగ్ బైట్ కానీ ఏదైనా.
మరి కొన్ని చోట్ల పందులు కూడా కరుస్తూ ఉన్నాయి తెనాలి పురపాలక సంఘంలో. అట్లాంటి వాటికి కూడా వ్యాక్సిన్స్ ఏమైనా ఉంటాయమ్మా?
అంటే మనం వాళ్ళు యూజువల్గా చూ చూసుకొని బయటని బట్టి, ఆ సైట్ని బట్టి, వాటిని బట్టి చూసుకొని.
అసలు ఉంటాయా వ్యాక్సిన్స్ వాటికి కూడా?
అంటే యాంటీ దీనికనేది ఏమి ఉండదండి. దానికి కూడా మనం యాంటీ ర్యాబిస్ ఇవే ఇస్తాం.
వాటికి.
ఉమ్.
ఓకే అమ్మా, thank you.